హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజైతే ఎల్లిపాయ కారం కోడిగుడ్డు పొరుటైతే రెడీ చేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ ఏడెక్కినది. ఆయిల్ అయితే ఏడెక్కిందండి. ఇప్పుడు నాలుగు కోడిగుడ్లు అయితే ఇలా పగలగొట్టేసుకున్నామండి. ఇవి అయితే ఇప్పుడు ఈ ఆయిల్లో పోసేసుకుందాం. ఇవైతే సిమ్ములో బాగా ఉడకనిద్దాం. ఈ లోపు అయితే ఎల్లిపాయ కారం రెడీ చేసుకుందామండి. మూడు స్పూన్లు కారం అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు, కొన్ని ఎల్లిపాయలు అయితే మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ అయితే వేసేసామండి. ఇది ఇలాగైతే నలిగింది. ఇది తీసి వేరే గిన్నెలో పెట్టేసుకుందాం. కోడిగుడ్లు అయితే ఇందులో వేసామండి. ఇవి అయితే ఇట్లా ఆమ్లెట్ లాగా వస్తున్నాయి. దీన్ని తిరగతిప్పి మొత్తం కట్ చేసి పొరుట్లాగా చేసేసుకుందాం. ఇవైతే పెద్ద పెద్ద పీసులాగా ఇలాగైతే పొరుటుని ఇట్లా గంటితో చిరిపేసామండి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేసుకున్నామండి, ఏగుతుందండి. ఇది మధ్యలో ఆయిల్లో ఇలాగ కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు అయితే వేసుకున్నామండి, అదైతే ఏగింది. ఇప్పుడు దీనిలో మనం వేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారం అయితే వేపుకుందాం మధ్యలో వేసి. ఎల్లిపాయ కారం అయితే మొత్తం కలిసేలాగా ఇలాగా మొత్తం దీనిలోకి అయితే వేసి తిప్పామండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇంతేనండి, ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఎల్లిపాయ, చిన్నుల్లిపాయ, కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఎప్పుడన్నా నోటికి ఏమి తినాలనిపించినప్పుడు ఇదైతే చిన్నుల్లిపాయ కారం వేసాం కదండి, ఇది బాగా టేస్టీగా ఉంటుంది, తినాలనిపిస్తుంది. అన్నంలో కూడా బాగా కలిసిపోతుంది. దీన్ని ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇదైతే ముందు రైస్లో వేసుకొని చూద్దాం. ఇంతేనండి, చూసారు కదా ఎలాగొచ్చిందో. ఇదైతే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, రుచిగా కూడా ఉంటుంది. తిన జ్వరం అట్ట తగిలి కొన్ని రోజుల తర్వాత నోరు ఎలాగ ఉంటుంది కదండి, తర్వాత అయితే ఇలాగైతే తినాలనిపించింది, ఇలా తినొచ్చు. ఇది కానీ మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సారీ చేసుకొని తినండి, లైక్ చేయండి.